ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేయండి. ఈ కృష్ణాష్టమి రోజున జై శ్రీ కృష్ణ అని చూపిస్తే చాలు అయినట్టే. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసం కృష్ణపక్షంలో అష్టమి నాడు కృష్ణాష్టమి పండుగను ఘనంగా జరుపుకుంటారు. కృష్ణాష్టమి అంటే ఆ కన్నయ్య పుట్టినరోజు. హిందువులందరూ ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు జై శ్రీ కృష్ణ అని కామెంట్ చేసి ఫలితాన్ని పొందండి. శ్రీకృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరు ఇంట్లో పూజ చేసుకుంటే మంచిది. పూజలు లాగా కాకుండా కృష్ణాష్టమి పూజ సమయంలో ఈ రోజున మధ్యాహ్న సమయంలో శ్రీకృష్ణుడు జన్మించిన ఘడియలు ఏర్పడ్డాయి. ఇంతటి అమృతమైన ఘడియల్లో మీ పూజ గదిలో దీపారాధన చేస్తే చాలు, చాలా సంతోషించి ఎప్పుడు రక్షిస్తూ ఉంటాడు. కృష్ణాష్టమి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మిరియాలతో దిష్టి తీసుకోండి. మరి ముఖ్యంగా మీ పిల్లలకు ఖచ్చితంగా దిష్టి తీయండి. ఇలా చేస్తే అదృష్టం పోయి అదృష్టంగా మారుతుంది. ఒక ఐదు నల్ల మిరియాలను తీసుకుని వాటిని మీ తలపై నుండి ఏడు సార్లు తీసుకోవాలి. ఇలా చేస్తే మీ జాతక చక్ర పడుతుంది. శ్రీకృష్ణుడి పూజలు చాలా సులభంగా ఎటువంటి ఆర్భాటాలు లేకుండా మీ ఇంట్లోనే దీపారాధన చేసుకోండి. కృష్ణాష్టమి రోజున ఈ రెండు సమయాల్లో అమృత గడియలు ఏర్పడ్డాయి. మొదటిది మధ్యాహ్నం పన్నెండు చాలా మంచి ముహూర్తం నుండి, అలాగే రాత్రి తొమ్మిది గంటలకు మంచి గడియలు ఉన్నాయి. ఈ రెండు రోజుల్లో ఏదో ఒక సమయంలో మీరు దీపారాధన చేసి మూడు సార్లు చాలు. ఆ శ్రీకృష్ణుని కృప మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుంది. మీ ఇంట్లోకి రావాలంటే ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరు మీ ఉంటుంది. మీ ఇంట్లోకి శ్రీకృష్ణుడు రావాలంటే ఈ కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ మీ గుమ్మం గడప దగ్గర నుండి మీ పూజ గది వరకు కృష్ణుడి పాదాలు ముగ్గులు చూపియండి. చేస్తే ఆ శ్రీకృష్ణుడి మీ ఇంటికి వచ్చినట్టే. మీ పూజ గదిలో కనుక లేకపోతే తప్పకుండా ఈ రోజు తెచ్చుకోండి. ఈ రోజు మీ ఇంటికి కానీ శ్రీకృష్ణుని పటాన్ని కానీ తెచ్చుకుంటే చాలా మంచిది. ఈ రోజున ఇంట్లో దీపారాధన చేసే వాళ్ళు దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. చేయడం వల్ల ముక్కోటి దేవతలకు దీపారాధన చేసినంత పుణ్య ఫలితాన్నిస్తుంది. వచ్చు శ్రీకృష్ణుని పూజలో తప్పకుండా ఉండాలి. అలాగే నైవేద్యంగా శ్రీకృష్ణునికి ఇష్టమైనవి లేదా పాల మీగడని సమర్పించండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు అర్ధరాత్రి జన్మించాడు కాబట్టి ఈ రోజున రాత్రి సమయంలో మీరు నిద్రపోయే ముందు మీ ఇంటి ఉత్తర దిశలో కొన్ని చలి పడుకోండి. ఉత్తర దిశలో కుబేరుడు నివసిస్తాడు. కుబేరుడు అంటే దేవుడు కాబట్టి కృష్ణాష్టమి రోజున రాత్రి నిద్రపోయే ముందు ఇలా చేస్తే మీ సంపద ఉంది. అలాగే కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ చంద్రుడిని చూడాలి. ఈ రోజు రాత్రి చంద్రుడిని చూస్తూ నమస్కారం చేయండి. ఈ రోజున రాత్రి స్నానం చేసిన తర్వాత తీసుకుని అందులో రాళ్ల ఉప్పు వేసి ఉప్పు లవంగాలు వేసి మీ పూజ గదిలో పెట్టండి. మరుసటి రోజు ఉదయం అనగా మంగళవారం రోజున తీసి ప్రదేశంలో పడేయండి. ఇలా చేస్తే డబ్బు పరంగా మీ ఇంటికి కలిసి వస్తుంది. ఈ కృష్ణాష్టమి రోజు పెళ్లైన ఆడవాళ్లు స్నానం చేయకుండా వంట గదిలోకి వెళ్లకూడదు. శాస్త్రం ప్రకారం లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి ఈ రోజు స్నానం చేయకుండా వెలిగిస్తే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతుంది. అయితే ఇటువంటి వంతమైన కృష్ణాష్టమి రోజున మనం కొన్ని నియమాలు తప్పక పాటించాలి. మొదటిగా ఈ రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రెండు తులసి ఆకులు తినండి. ఇలా తినడం వల్ల మీకు జీవితంలో సమస్యలు లేకుండా ఎప్పుడూ ఆరోగ్యంగా ఉంటారు. ఎందుకంటే ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణునికి ఇష్టమైనవి మనం నైవేద్యంగా భావిస్తూ తినాలి. శ్రీ కృష్ణునికి ఇష్టమైనవి ఏమిటి? వెన్న లేదా పాలమీగడ, తులసి ఆకులు, అలాగే భూమాత. కాబట్టి కృష్ణాష్టమి రోజున ప్రతి ఒక్కరూ తులసి ఆకులు, అలాగే అయితే ఈ రోజున పొరపాటున కూడా పురుషులు పాలు తాగకూడదు. ఈ నియమాన్ని తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు మీ అప్పుల బాధలు తీరాలంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది. సోమవారం ఈ కృష్ణాష్టమి కలిసి వచ్చింది. సాయంత్రం ఏదైనా శివాలయానికి వెళ్లి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ మహాశివుడు సంతోషించి మీరు ఏది కోరుకుంటే అది వెంటనే నెరవేరుస్తాడు. టీ జన్మాష్టమి రోజున కృష్ణుడికి ఇష్టమైన గోవులు సేవిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. మీ చేతుల మీదుగా ఏదైనా ఆహారాన్ని తినిపించండి. రోజున ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ ఒక విగ్రహాన్ని తీసుకుని మీ పూజగదిలో పెట్టుకునే మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా గోమాత ఉండాలి. ఎందుకంటే ప్రతి భాగంలో దేవతలు కొలువై ఉంటారు కాబట్టి విగ్రహానికి పూజలు చాలు, ముక్కోటి దేవతలకు పూజలు చేసినంత ఫలితం దక్కుతుంది. కాబట్టి కృష్ణాష్టమి రోజున మాత్రం మీ ఇంటికి విగ్రహాన్ని తెచ్చుకుంటే ఎంతో అదృష్టం చేసుకుని వారవుతారు. ఇక మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. సాలు ఉన్నాయి. అలాగే ఈ రోజున ప్రతి ఒక్కరూ బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు ఎలాంటి టెన్షన్ లేకుండా మీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ కృష్ణాష్టమి రోజున తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి మొక్కకు నమస్కారం చేస్తే మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. మంచి కోరుకునే వారు ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుని ఉపవాసముండి మీ పిల్లలు ఉన్నత స్థాయికి వెళ్తారు. ఉపవాసం మొదలయ్యే ఈ క్షణం నుంచి శ్రీకృష్ణుని నామాన్ని జపించండి. ముఖ్యంగా ఈ జన్మాష్టమి నాడు వెల్లుల్లి మసాలా పదార్థాలను తినకూడదు. అలాగే ఈ రోజున మాంసం మరియు మద్యానికి దూరంగా ఉండండి. ఈ కృష్ణాష్టమి రోజున మీకు వీలైనంత వరకు పేదలకు దానం చేయండి. ఈ రోజున చేయు ఏ దానమైనా సరే చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ముఖ్యంగా పెరుగు మరియు పండ్లను దానం చేయండి. శ్రీకృష్ణాష్టమి రోజున పసుపు రంగు బట్టలను ధరిస్తే చాలా మంచిది. అయితే పొరపాటున కూడా బట్టలను మాత్రం అసలు ధరించకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.